అమ్మ సింగిల్గా ఉంది, మింగిలైపోతా.
రే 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 కూర్చోరా, కూర్చో.
చాలేదా, కూర్చో. ఆవేశం ఎక్కువ.
ఏం తింటావురా?
పేస్ట్రీస్.
ఎప్పుడు అదే కదా, 3 పేస్ట్రీస్ 3 కాఫీ.
చెప్పాడుగా, పట్టుకోతే.
అరే ఒక ఐడియా రా, బొమ్మ పడితే నువ్వు బిల్లు కట్టు, బొరుసు పడితే వీడి కడతాడు.
మరి నువ్వేం చేస్తావు?
కష్టపడి తిని పెడతాను రా.
నీకు పెట్టే బదులు అడుక్కున్నాడికి పెడితే పుణ్యం వస్తుందిరా.
కాసేపు అలాగే ఫీల్ అవరా, నేనేమీ ఫీల్ అవను. ఓకే,
నువ్వు ఎప్పుడు ఫీల్ అవ్వలే.
కమర్షియల్ బ్రేకా? త్వరగా గేమ్ ఆడాలయ్యా, మేము చూసుకుంటాంలే, పెట్టిపో.
వదిలితే నాది ఆడిది కూడా చూసుకుంటాడు.
ఓకే, సో బొమ్మ పడితే నువ్వు, బొరుసు పడితే వీడు. కమాన్.
రెండు పడకపోతే
బిల్ల నాకు ఎవడుకో ఒకరికి పడాలరా, అది బిల్ల నైజం.
సరే కానీ
मैं पेशाब जाके आता हूँ.
బిల్డప్ నా కొడక. హాయ్
ఏరావాడు బెస్ట్ ఫ్రెండ్కి చేయి ఊపినట్టు ఊపుతున్నాడు.
అరే నాకేం తెలుసానా అన్నా, మధ్యలో ఒకటి ఉందానా?
ఏంట్రా?
అదే అన్నా, కొంతమంది చిన్నగా ఉంటుంది, కొంతమంది పెద్ద ఉంటుంది చూడు.
ఏంట్రా అది?
అరే అన్నా, మనం బాత్రూంలో పోతే చూసుకుంటాం చూడన్నా, ఆడోళ్ళకంటే చాలా ఇష్టం అది.
చెత్త నా కొడుక, ఏం మాట్లాడాలో తెలీదా?
అరే అది కాదానా, ఆ పొడలు పెట్టుకొని చూసుకుంటాం చూడనా, అది.
పౌడరా? అద్దమా?
ఆ అద్దం, అద్దమనా?
అద్దం ఉందా నాకు తెలీదా? లోనికి ఎలా వెళ్ళాలో చెప్పు.
ఆ ఏముందన్నా, అట్లా పోదాంరా.
ఎర్రి పప్పుల.
వాడు ఎలా పోయాడ్రా?
అన్నా నేను చూడు ఉందన్నా. అన్నా
ఏరా నా మీదే చేస్తావా?
అన్న మీకేం చదిరా?
హలో.
అరే చల్ చది అన్నా, నేను కూడా వస్తున్నాను. నడరా.
అమ్మా, రే రే రే, నేను మెట్రోలో కాదురా, సెల్ఫ్ డిఫెన్స్ రా.
ఎక్కడికి పోతావరా?
మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించిన ప్రతివాడు ఇలాగే అంటారా? నడు.
సచ్చిత్ర గొర్రె.
అరే మెల్లగోని రాబాయ్. హలో,
అన్నా, ఆ రిషిగడ్ హార్బర్ గోడంలో ఉన్నాడు.
అవునా? రేయ్, ఆ రిషిగాడు ఆర్బర్ గోడం దగ్గర ఉన్నంట, బండి తీరా.
అన్నా ఒకసారి సుబ్రాజానికి ఫోన్ చేయనా?
అరే అవసరం లేదురా అబ్బాయి, ఆ రిషియాన్ని మనమే లేపేసినామనుకో, అన్న దగ్గర మన లెవెల్ పెరుగుతారు. తీ తీ.
ఏంట్రా వీళ్ళందరినీ కొట్టేసి నేను ఒక్కడే ఎందుకు వదిలేసానంటావు?
నేనంటే నీకు లవ్ కదానా?
నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ మరి. తీ 10,000 తీ.
10,000 ఏంది?
నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినోడికి ఇస్తాను ఉంటుంది కదరా.
ఆ ఫోన్ చేసినాను కనా?
ఫోన్ చేసింది మనమే.
నువ్వా ఫోన్ చేసి పిలిపించి మరి దన్నవేమనా?
యా. రే నసాబి తీరా.
అన్నా నా దగ్గర లేవానా?
పోనీ నీ దగ్గర పడుకుంటావా? మరి ఏదో ఒకటి చేయరా.
ప్రస్తుతానికి పైసలు లేవానా? ఈ బంగారు చైన్తో అడ్జస్ట్ అయిపోనా.
వస్తా.
ఎందుకురా మీరంతా పెరిగావు పిరమిడ్ల? ఏం లాభం? బుర్రలో జీరో మ్యాటర్. ఏం పీకడానికి నా దగ్గరున్నారా? కరెక్ట్గా ప్లాన్ చేస్తే కానీ ఒక బచ్చాగాన్ని చంపలేకపోయారు.
అన్నా ఆడు మాయ చేస్తున్నాడా?
మీరేం చేస్తున్నారా? వాడిది వెళ్ళండి, వెళ్ళి ఊరంతా వెతకండి. దొరికితే వాడు, లేకపోతే వాడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవ్వరు దొరికితే మధ్యలో వీడొకడు. హలో వీటబ్బా,
పులే, నీకు గుడ్ న్యూస్. నీ చెల్లెని చూస్తే నా చెల్లెని చూసిన ఫీలింగ్ వస్తుంది తెలుసా? సారీ రా నేను ఇబ్బంది పెట్టేందుకు. నీ చెల్లెని ఎత్తుకెళ్ళే ప్రోగ్రామ్ క్యాన్సిల్.
అసలు నీకేం కావాలరా?
నువ్వు రౌడీజం మానేయాలి. నువ్వు మానేయాలనుకో నేనే మానిపిస్తా.
రేయ్, ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడివైతే నా ముందుకిరా, ఇలా ఫోన్లో కాదు.
నేను నీకు కనిపించాలి అంతే కదా. వస్తున్నా నా కూడా.
హలో
అన్నా నేను రిషి అన్నా. అదే అన్నా, బ్రతకడానికి వారం టైం ఇచ్చారు కదా, ఇంకో గంటన్నర మిగిలింది. నేను దొరకలేదని మా ఫ్రెండ్స్నో మా ఫ్యామిలీనో మీరు ఏదో ఒకటి చేసి, ఎందుకు నీ టెన్షన్ అంతా? నేను మీ దగ్గరికి వచ్చేస్తాను.
ఏయ్ చూడండ్రా, అరే చూడండ్రా, మనం చేతగాని వాళ్ళమని మొత్తం వైజాగ్కే తెలిసిపోయింది. అందుకే వాళ్లే వస్తామంటున్నారు. ఎందుకు? భూపతి భజన చెయ్యడానికి. ఆ చెత్తనా కొడుకుల్ని ఎవరేసేస్తారు?
అన్నా అని నేను ఏం చేస్తానా?
హే, కనీసం ఇదన్నా చెయ్యి బురద నా కొడక, పోరా. చెయ్యకుండా రావాలి. ఏ ఏం చూస్తున్నా, పో.
రిషి, ఎక్కడికి వెళ్తున్నా?
ఓ చిన్న ఇంటర్వ్యూ ఉంది.
ఇంటర్వ్యూకి ఇలాగా వెళ్ళేది?
ఏమైంది?
1 minute. Rishi, take it. Best of luck.
Okay.
అన్నా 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 అన్నా, ఒకడు వస్తున్నాడు అన్నా.
అయితే ఏంటి, నువ్వెందుకు మట్టగిడసలా కొట్టుకుంటున్నావు? బురద నాకో.
అన్నా, ఈడేమన్నా ఇంటర్వ్యూ పోయేటోడు లెక్క రెడీ చేసి వచ్చిండు.
చచ్చేవాడికి సోకులెక్కువరా.
అన్న నమస్తే అన్న. అన్న నువ్వు వచ్చిన వారం టైంలో ఇంకో గంట మిగిలింది. ఈ గంటలో నన్ను చంపేయి, లేదా నన్ను వదిలే.
ఏంట్రా నీ ధైర్యం? లింగు లింగుమంటూ ఒక్కడివే వచ్చావు, చేతిలో ఆయుధం కూడా లేదు నా కొడక. నరికితే వైజాగ్లో ఒక్క పీసు కూడా దొరకదు. వారమంతా తప్పించుకొని తిరిగావు. ఈ గంటలో నిన్ను చంపకపోతే ఇక జీవితంలో కత్తి పట్టను. రే నరకండ్రా కొడుకని, వెళ్ళండి. పోరా.
రౌడీజం పితామహ, నన్ను ఆశీర్వదించు.
కొట్టమంటే ఎక్కడ కొడుతున్నావు రా? రే బురద నా కొడక, పో పో పో. సూపర్. రండ్రా. ఏయ్, ఇంకా 15 నిమిషాలు టైం ఉంది. నా మనుషులు నిన్ను 5 నిమిషాల్లో చంపేస్తారు. వెళ్ళరా.
3 రోజులు నాతో ఆడుకున్నావు, అయిపోయావు.
నీకు నా సూట్ పై నుంచి చేయి తీయడానికి 3 సెకండ్లు టైం ఇస్తున్నా.
వేసేరా.
అన్నా, నువ్వు ఇచ్చిన టైం అయిపోయిందన్నా. Thanks అన్నా. అన్నా, నువ్వు నిజంగా రౌడీజం మానేసినట్టేనా?
నా చేతి నుంచి కత్తి కింద పడ్డప్పుడే రౌడీగా నేను చచ్చిపోయాను. పో.
పులి, నీ చేత రౌడీజం మానిపించేస్తా అన్నా, మానిపించేసా.
నువ్వు
రింగ్ మాస్టర్ని.
అన్నయ్య ఏమైంది?
ఏం లేదు, వెళ్ళు.
ఎవరన్నా మన సిస్టరా?
ఏ, నా చెల్లెవరో నీకు తెలీదా?
ఫస్ట్ టైం చూస్తున్నా.
ఫస్ట్ టైమా?
అన్నా అన్నా, ఆ రెండోడు రాలేడన్నాడు.
రాడ్రా, వాడు వీడు అన్నీ వీడే.
ఆ?